వేల రూపాయలు బిల్లు పడుతుంది సుమారు. మరి ఈ 3 కిలోవాట్లు పెట్టి అదే ఇప్పుడు అందరూ
మరి ఎంత అవుతుందో చూడు. ఓ నెల క్రితమే అక్కడికి మనం పత్తేపురం వెళ్తే
ప్రభుత్వం పిఎం సూర్యఘర్ అనమాట, ప్రధానమంత్రి సూర్యఘర్ పథకం కింద చేస్తున్నారండి. దీనివల్ల ఉపయోగం ఏంటంటే 1 కిలోవాట్ సోలార్ మన ఇంటి పైన పెట్టేసుకుంటే నెలకి 120 యూనిట్లు జనరేట్ అవుతుందండి.
నెలకి.
120 యూనిట్లు జనరేట్ అయిందనుకోండి, ఇంకొక 100 యూనిట్లు మా డిపార్ట్మెంట్కి ఇచ్చినట్లు లెక్క. ఆ 100 యూనిట్లకి 2 రూపాయలు 9 పైసలు చొప్పున ప్రతి నెల కూడా మీ బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసేస్తారు మిగిలిన యూనిట్లకి.
మిగిలిన యూనిట్లు
లేదు మీరు 250 యూనిట్లు వాడుకున్నారు, సోలార్ 200 యూనిట్లు వచ్చిందనుకోండి, ఆ 50 యూనిట్లకు మాత్రమే బిల్ చేస్తారు, Current bill.
కరెంట్ బిల్ వస్తుంది.
ఎందుకంటే మనకి సబ్సిడీ బాగా వస్తుందమ్మా, మీరు బిల్లు మిగులుతూ ఉంటుంది. ప్రతి నెల ఎంత వస్తుంది బిల్లు మీకు?
200, 300 వచ్చేదండి.
నేను లాగౌట్ అవ్వాలా?